Narasimha Shatakam ముప్పై ఎనిమిదవ పద్యం.
శతకం పద్యం.
జందెమింపుగ వేసి సంధ్యవాచిననేమి బ్రహ్మమందక కాడు బ్రాహ్మణుడు, తిరుమని శ్రీచూర్ణ గురురేఖలిడినను విష్ణు నొందక కాడు వైష్ణవుడు, బూదిని నుదుటను బూసుకొనిననేమి శంభు నొందక కాడు శైవజనుడు, కాషాయ వస్త్రాలు కట్టి కప్పిననేమి ఆశపోవక కాడు యతివరుడు.
బ్రాహ్మణుడు, వైష్ణవుడు, జనుడు, వరుడు,
ఇట్టి లౌకిక వేషాలు గట్టుకొనిన గురిని జందక సన్ముక్తి దొరకబోదు.
దొరకబోదు.
భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర.
దూర.
భావం: ఓ లోకరక్షక, జందెం చక్కగా వేసుకుని వేసి సంధ్యవాచిన బ్రహ్మను తెలుసుకోని వాడు బ్రాహ్మణుడు కాడు.
భావం: న కాడు,
చక్కటి పౌండ్రాలు ధరించిన విష్ణువుని తెలుసుకొనివాడు వైష్ణువు కాడు.
చిన వాడు కాడు,
విభూతిని నుదుటను పూసుకున్న శివుణ్ణి తెలుసుకొనని వాడు శైవుడు కాదు.
కాడు,
కాషాయ వస్త్రాలు కట్టిన ఆశాపాశంలో చిక్కుకున్నవాడు సన్యాసి కాడు.
నా కాడు,
పై పై పటాటోపములు ఎన్ని ఉన్నను నిజమైన భక్తుడు కాకున్న సద్గురువు కాలేడు.
కాలేడు.
అట్టి సద్గురువు లభించకున్న జీవన్ముక్తి లభింపదు.
లభింపదు.
హరే కృష్ణ.
కృష్ణ.
విన్నారు కదా శేషప్ప కవిచే విరచితమైన శ్రీ నరసింహ శతకం పద్యాలు.
విన్నారు కదా శతకం పద్యాలు.
భక్తి జ్ఞాన వైరాగ్య సమ్మిళితమైన పద్యాలను శ్రీహరి చరణాలకు శతకచందనంగా సమర్పించారు శేషప్ప కవి.
జ్ఞాన వైరాగ్య సమ్మిళితమైన పద్యాలు శ్రీహరి చరణాలకు చందనంగా సమర్పించారు శేషప్ప కవి.
తెలుగువారి గొంతుల్లో ఈ పద్యాలు ఇప్పటికీ సుప్రభాత గీతికల్లా పరిమళిస్తున్నాయి.
తెలుగువారి గొంతుల్లో ఈ పద్యాలు ఇప్పటికీ సుప్రభాత గీతికల్లా పరిమళిస్తున్నాయి.
ఈనాటి తరానికి ఆమధుర మాలికలను అందించాలనేదే మా ఈ చిన్న ప్రయత్నం.
ఈనాటి తరానికి ఆమధుర మాలికలను అందించాలనేదే మా ఈ చిన్న ప్రయత్నం.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.
వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. సనాతన ధర్మాన్ని కాపాడండి.
సనాతన ధర్మాన్ని కాపాడండి.
Vaikuntam G D M YouTube channel.
Vaikuntham G D M YouTube channel.
Hare Krishna.
Hare Krishna.